ఈరోజు వీడియోలో శ్రావణ మాసం 2024వ సంవత్సరంలో మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఈ శ్రావణ మాసం అంతా కూడా మనకి ఎన్నో రకాల నోములు, వ్రతాలు, శ్రావణ మంగళవారం నోములు, వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారిని కోసం ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం చేసుకుంటారు. దానికోసం ఎన్నెన్నో ఏర్పాట్లు, పూజా సామాగ్రులు చేసుకుంటాం, చీరలతో అన్నీ చేసుకుంటూ ఉంటాం, చాలా రకాల ఏర్పాట్లు అన్నీ చేసుకుంటాము. ఇది ఆడవాళ్ళ పండుగ అని చెప్పుకోవచ్చు. మనం కూడా మహాలక్ష్మిలా తయారై పూజ చేసుకుంటాం కదా. మరి ఆ పూజ చేసుకోవడానికి మనం ముందుగా మన పూజా గదిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని అలంకరించుకొని చేసుకుంటూ ఉంటాము. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందంటే. ఏ ఇల్లు అయితే పూజ గది క్లీన్గా ఉండి గడపకు పసుపు కుంకుమలతో ఉండి ఇల్లంతా ముగ్గులతో అలంకరించి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటారు. అందుకే తప్పనిసరిగా శ్రావణ మాసానికి అందరూ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మరి ఈ పూజ గదిని మనం ఎప్పుడు శుభ్రం చేసుకోవాలండి అంటే మనకి ఇప్పుడు ఆగస్టు 4వ తారీఖు నుంచి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. అదే ఆ 4 ఆషాఢ అమావాస్య, సారీ, ఆ నెక్స్ట్ డే నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. అది సోమవారంతో స్టార్ట్ అవుతుందండి. ఈసారి మనకి సోమవారాలు 5, శ్రావణ మంగళవారాలు వచ్చేసి 5, అలాగే శుక్రవారాలు 4 వచ్చాయండి. మనకి ఆగస్టు 5వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 2024లో వచ్చిందండి. కొంతమంది అయితే శ్రావణ మంగళవారం నోములు కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇటు వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. అలాగే శ్రావణ మంగళవారం నోములు, వాయనాలు అన్నీ ఉంటాయండి. అలాంటి వారు ఏ పూజ చేసుకున్నా, శ్రావణ మాసంలో ఏ పూజ చేసుకున్నా శ్రావణ మాసంలో పూజ గదిని అయితే తప్పనిసరిగా క్లీన్ చేసుకుంటారు. కొంతమందికి అమావాస్య పట్టింపు అనేది ఉంటుంది, కొంతమందికి అనేది ఉండదండి. మనకి ఆగస్టు 4వ తేదీన అమావాస్య ఉంది కాబట్టి కొంతమంది అమావాస్య ముందు క్లీన్ చేసుకుంటారు. మరి పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి పూజ గదిని అంటే, మీరు మనకి శ్రావణ మాసం 5వ తారీఖు పాడ్యం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ రోజు చేసుకోవచ్చండి. కుదరని వాళ్ళు. లేదు అంటే మనకి ఇంకా ముందే మాకు కుదరదు అనుకుంటే 5వ తారీఖుని చేసుకోవచ్చు. లేకపోతే మనకి మళ్ళీ ఎప్పుడు అంటే 3వ తారీఖు చతుర్దశి, అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజున ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ అది మనకి 3వ తారీఖు, లేకపోతే మనకి మళ్ళీ బుధవారం చేసుకోవాలండి. 31వ తారీఖు బుధవారం కూడా చేసుకుంటే మనం చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందండి పూజ గదిని క్లీన్ చేసుకోవడానికి. అలాగే పూజ గదిని కూడా పూజ గదిని, ఫొటోస్ని అన్నిటినీ క్లీన్ చేసుకుని, దేవుడి ఫోటోలు కానీ విగ్రహాలన్నీ ఉంటే కూడా అవన్నిటినీ కూడా క్లీన్ చేసుకుని అందంగా అలంకరించుకుని చేసుకోవచ్చు. ఇది కూడా.
కొంతమంది అమావాస్యను పట్టించుకోరండి. కొంతమంది అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజ కూడా చేసుకుంటారు. అలాంటి వారైతే కూడా చేసుకోరండి, దానికి ముందే చేసుకుంటారు. అంటే 4వ తారీఖు ముందే చేసుకుంటారు. కాబట్టి మనం అమావాస్య రోజున కూడా లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటాము. నెక్స్ట్ డే నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అనుకునే వారు ఏంటంటే మనం శనివారం రోజున చేసుకోవచ్చండి. కొంత అలాగే మనకి మా సోమవారంతో మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి లేదు పర్వాలేదు మేము అమావాస్య తర్వాత చేసుకుంటాం, అమావాస్య తర్వాత అయిన తర్వాత క్లీన్ చేసుకుంటాము అంటే మనం సోమవారం చేసుకోవచ్చండి. తర్వాత ఇంక ఎప్పుడు చేసుకోకూడదండి. అమావాస్య పట్టింపు ఉన్న వాళ్ళు ఏంటంటే ముందు చేసుకోవచ్చండి. మాకు అసలు అమావాస్యకు మేము సంబంధం లేదు, మేము ముందే క్లీన్ చేసుకుంటాము అనుకుంటే ఇంకా ముందు చేసేసుకోవచ్చు మన అవకాశాన్ని బట్టి. అంటే కొంతమందికి పీరియడ్స్ ఉంటాయి, ప్రాబ్లము చేసుకోవడానికి కుదరదు అనుకునేటువంటి వారైతే బుధవారం చేసుకోవచ్చండి. అంటే బుధవారము అంటే మనకి ఇది అమావాస్యకు ముందు, అమావాస్య పట్టింపు లేదనుకునే వారైతే మనము ఈలోపు ముందే చేసుకోవచ్చండి. ఈ విధంగా కొంతమంది ఊర్లో వెళ్ళేసి అందుబాటులో లేదు, కుదరట్లేదు అనుకుంటే మనము ఆగస్టు 5వ తేదీన మనకి ఫస్ట్ శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి సోమవారం రోజు ఒకరోజు అనే అమావాస్య తర్వాత సోమవారమే కాబట్టి ఆ రోజు మ్యాక్సిమం చేసుకోవచ్చు. బట్ మనం ఏ రోజు చేసుకున్నా సో అది ముందే చేసేసుకుంటే మ్యాక్సిమం మంచిదండి. సోమవారం ఏంటంటే మనం మళ్ళీ పూజ చేసుకుంటూ ఉంటాం కదా, శ్రావణ సోమవారాలు కూడా కొంతమంది చేస్తుంటారు. సో మ్యాక్సిమం ఏంటంటే అమావాస్య రోజు పట్టింపు లేదు, మేము అమావాస్య రోజు కూడా చేసుకుంటాము అనుకునేటువంటి క్లీన్ చేసుకుంటాము అనుకునేవారు ఆదివారం, శనివారం కానీ బుధవారం కానీ, అలాగే శ్రావణ మాసానికి ముందు కానీ మ్యాక్సిమం శ్రావణ సోమవారం చేయడం కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం శ్రావణ మాసంలో కూడా శివుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటాము. శివునికి కూడా ప్రీతికరమైనది రోజు కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే మనం 3వ తారీఖు కానీ 31వ తారీఖు కానీ చేసుకుంటారండి. ఈ మాసంలో, ఈ శ్రావణ మాసంలో శివకేశవులకు కూడా భేదం లేకుండా పూజ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ మ్యాక్సిమం నోములు వ్రతాలు ఇవన్నీ పట్టేవాళ్ళు కూడా ఈ లోపే చేసుకుంటే మంచిది. సోమవారం ఇలా వ్రతాలు చేసుకుని సోమవారం రోజు అస్సలు చేయకండి. ఈ శ్రావణ మాసంలో మన లక్ష్మీదేవిని విష్ణువుతో పాటుగా మనం శివుణ్ణి కూడా ఎక్కువగా ఆరాధిస్తారండి. శివుడు కూడా మనకి త్వరగా ప్రసన్నులు అవుతారని చెప్తారండి. సో మనకి మ్యాక్సిమం ఈ లోపే చేసుకుంటే బెటర్. 4వ తారీఖు అమావాస్య లోపే. ఇంకా ఇబ్బంది ఉంది, ఇక మాకు కుదరట్లేదు అని చెప్పి మాకు పీరియడ్ కుదరదు, ప్రాబ్లం వచ్చింది అంటే ఇక సోమవారం ఇంకా కొంచెం ఎర్లీగా చేసేసుకుంటే మంచిదండి. అంటే మార్నింగ్ 11 అలా లోపు. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ నుంచి కూడా అసలు ఈవినింగ్ అనేది క్లీన్ చేయకూడదండి. ఖచ్చితంగా చాలామంది కూడా నోములు వ్రతాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. సంకష్టహార చతుర్థి కానీ మంగళగౌరి కానీ ఇవన్నీ కూడా చాలా విశేషంగా చాలామంది చేసుకుంటారండి శ్రావణ మాసంలో. అందువలన చాలా వరకు కూడా ముందుగానే అలంకరించి చేసుకుని పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ముందుగానే మనకి పీరియడ్స్ వస్తే మాత్రం ఇంకా తప్పదు, అది మ్యాక్సిమం చేసుకోవాల్సిందే. ఎవరైనా మీరు పూజా సామాన్లు అన్నీ కూడా కలిపి క్లీన్ చేసుకోవచ్చు అంటే శ్రావణ శుక్రవారం రోజున సపరేట్గా పెట్టుకున్నట్లయితే వాటన్నిటినీ కూడా సపరేట్గా చేసేసుకోవచ్చండి. ముందే క్లీన్ చేసే ఇలా ప్రత్యేకమైనటువంటి అప్పుడు మాత్రమే విశేషంగా మనం ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకుని తర్వాత అంతా పూజ చేసుకుంటూ ఉంటాము. మనకి పండగ వాతావరణం అనేది స్టార్ట్ అవుతుంది కదండి. శ్రావణ మాసంలో చక్కగా అందంగా అలంకరించండి. అలాగే దేవుని ముందు పసుపు కుంకుమలు మనం పెడుతూ ఉంటాం కదండి, వాటన్నిటిని కూడా మనం మంగళ శుక్రవారాల్లోనే కాకుండా వాటిని క్లీన్ చేసుకోకుండా మనం ముందు రోజుల్లోనే క్లీన్ చేసి పసుపు కుంకుమలతో తులసి చెట్టు కానివన్నీ, దేవుడి సామాన్లు కానీ ఒత్తులు కానీ ఏవైతే మంగళకరమైనటువంటి వస్తువులు పూజా సామాన్లు ఉంటాయి అవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనం ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలండి. మనం దేవుడికి యూస్ చేస్తాం కదండి అలంకరణ కోసం కానీ పసుపు కుంకుమలు వాటిని మనం గుమ్మానికి గడపలకి కానీ పెట్టుకోవడానికి వాటికి యూస్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.